హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంటెంట్ వచ్చేసి ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన SC corporation loans వాటి గురించి ఈ 2025కి సంబంధించిన స్వయం ఉపాధి రుణాలు అనేటివి ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ కానీ ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళితే SC corporation loan, ఈ లోన్స్ అనేటివి ఎస్సీ క్యాస్ట్ వారికి మాత్రమే. వాళ్ళకనేది స్కిల్ ఉంటే సొంతంగా వ్యాపారం చేసుకునేటికి అసలు ఎవరు అర్హులు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఎంత లోన్ ఇస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ ఏ వ్యాపారాలకు లోన్ ఇస్తారు, ఆ లోన్ సబ్సిడీ ఎంత పోతుంది, ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా SC corporation loan apply తేదీ వచ్చేసి ఏప్రిల్ 11 తేదీ నుంచి ఆన్లైన్ ఓపెన్ అవడం జరుగుతుంది అంటున్నారు. చివరి తేదీ వచ్చేసి మే 10వ తేదీ వరకు. దీనికి కొంతమంది చెప్పిన దాని ప్రకారం అయితే వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు, లేదా 21 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ అర్హులే. దీనిలో మొత్తం కలిపి 31 రకాల వ్యాపారాలు ఉన్నాయి. దీనివల్ల కొంతమంది మాత్రమే లబ్ధి పొందే అవకాశం ఉంది. గతంలో కానీ చూసుకుంటే బీసీ కార్పొరేషన్ వాళ్ళు దగ్గర దగ్గర 100కు పైగా ఈ లోన్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. కానీ ఈ ఎస్సీ కార్పొరేషన్లో కొద్దిగా తక్కువే మనం చెప్పుకోవచ్చు. మేబీ ఆన్లైన్ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత ఈ లోన్స్ అనేటివి పెంచే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఈ బిజినెస్ సెక్టర్ కిందనే ఈ లోన్స్ అనేటివి ప్రజలు పొందడం జరుగుతుంది. అసలు ఏ ఏ రకాల లోన్స్ ఉన్నాయి, ఎంత సబ్సిడీ ఇస్తారు, మొత్తానికి 5 కేటగిరీల లోన్స్ ఉన్నాయి. అందులో 3 రకాలు మాత్రమే మెయిన్ అనుకోవచ్చు మనం అనేది. ఫస్ట్ వచ్చేసి ISB అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఫర్ బిజినెస్. చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దానిలో టైప్ 1 వచ్చేసి 1 లక్ష నుండి 3 లక్షల వరకు లోన్ పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ లోన్ 3 లక్షలు గాను సబ్సిడీ ఎంత పోతుంది, మనం ఎంత కట్టాలి, బ్యాంక్ వాళ్ళు ఎంత ఇస్తున్నారు. ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. 3 లక్షలు లోన్ తీసుకున్నారనుకోండి, సబ్సిడీ వచ్చేసి 60% ఇంట్రెస్ట్ అనుకోండి, అంటే 1,80,000 మీరు కట్టవలసిన అవసరం లేదు. SC corporation ఫండ్ నుంచి రావడం జరుగుతుంది. అది ఎప్పుడు మీరు లోన్ తీసుకొని అమౌంట్ తీరిన తర్వాత, అంటే 2 years తర్వాతే ఈ సబ్సిడీ అమౌంట్ శాంక్షన్ చేస్తారు. అది కూడా ఖచ్చితంగా మీరు గమనించవలసిన విషయం. బ్యాంకు వాళ్ళు ఎంత ఇస్తారు, 35% అంటే అప్పుగా ఇస్తారు, అది కూడా 1,05,000. ఇక రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి ఈ 15,000 ఉన్నాయి కదా, ఆ లబ్ధిదారులు మొదట కట్టవలసి ఉంటుంది. ఎప్పుడు మీకు లోన్ శాంక్షన్ అయినప్పుడు మాత్రమే. ఆ మొత్తం కలిసి 3 లక్షల లోను రావడం జరుగుతుంది. ఈ 1 లక్ష నుండి 3 లక్షలలోగా ఉండే లోన్స్ ఏమేటివి, పూల బొకే తయారీ, అలంకరణ, సేంద్రియ ఎరువులు, కంపోస్టింగ్, వెబ్సైట్ అభివృద్ధి, IT సేవలు, ప్లంబింగ్, ఎల్ఈడి బల్బ్స్, శక్తి పొదుపు పరికరం, అసెంబ్లింగ్, ఎలక్ట్రీషియన్ సేవలు, నీటి బాటిల్స్ రీఫిల్ అండ్ శుద్ధీకరణ, నీటి రీసైక్లింగ్, అప్సైక్లింగ్ వ్యాపారం. ఇవి 1 నుంచి 3 లక్షల వరకు. నెక్స్ట్ వచ్చేసి 3 లక్షల అమౌంట్ దాటిన వాళ్ళకి, వీళ్ళకి సబ్సిడీ అనేది కొద్దిగా తగ్గుతుంది. అది ఎంత అంటే 40% మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి 5 లక్షలు లోన్ పెట్టుకున్నారంటే 2 లక్షల సబ్సిడీ పోతుంది. 40% SC corporation వాళ్ళు, 55% బ్యాంక్ వాళ్ళు, మిగతా 5% ఆ లబ్ధిదారులు కట్టడం జరుగుతుంది. 3 లక్షలు పైబడిన వారికి ఎలాంటి లోన్స్ వస్తాయి? మొబైల్స్ రిపేర్, ఎలక్ట్రికల్ సర్వీసెస్, సోపులు, డిటర్జెంట్లు తయారీ, చేపల పెంపకం, adventure tourism, mobile services, car wash service, bakery, sericulture, RO plant అంటే water plant, welding, solar energy product sales, solar panel assemble and installation, కొబ్బరి ఉత్పత్తి తయారీ, ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ అంటే ఫోటో స్టూడియో వాళ్ళకి, Ayurveda clinics, medical shops, medical stores, general medical shops, beauty parlour, medical lab. ఇవి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు లోన్ వచ్చే అవకాశం ఉంటుంది వీటికి. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్పోర్ట్ సెక్షన్. సొంతంగా ఎవరైతే ఆటో కానీ ఫోర్ వీలర్స్ కార్ కానీ తీసుకొని వాటిని తోలుకోవాలనుకుంటారో వాళ్ళకి మంచి అవకాశం అన్నమాట ఇది. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇందులో ఫస్ట్ వచ్చేసి 1 లక్ష నుండి 3 లక్షల వరకు లోన్ తీసుకుంటారు కదా, వాళ్ళని టైప్ 1 కింద పరిగణిస్తారు. వాళ్ళకి సబ్సిడీ వచ్చేసి 50% మాత్రమే సబ్సిడీ ఉంటుంది. బ్యాంకు వాళ్ళు 45%, ఇంకా లబ్ధిదారు వచ్చేసి 5% ఉంటుంది. ఇక సెకండ్ వచ్చేసి 3 లక్షల నుంచి 10 లక్షల దాకా లోన్ పొందాలనుకునే వారికి passenger auto 3 wheelers, passenger auto 4 wheelers, passenger car 4 wheelers, goods truck అంటే చిన్న లారీ అనుకోవచ్చు. వీటిని ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి సబ్సిడీ వచ్చేసి 40% ఉంటుంది. అలాగే బ్యాంకు వారు 50% ఇస్తారు. ఇంకా లబ్ధిదారు వచ్చేసి 5% మనీ కట్టుకుంటారు. వీళ్ళకనేది సబ్సిడీ అనేది చాలా తక్కువ ఉండడం జరుగుతుంది. ఇక అలాగే అగ్రికల్చర్ సెక్టార్ వచ్చేసి ఒకటి మాత్రం ఇవ్వడం జరిగింది. అది కూడా రైతులకి సంబంధించింది. అదేంటంటే డ్రోన్. దీనికి సబ్సిడీ ఎంత అంటారా? SC corporation వాళ్ళు 40% సబ్సిడీ ఇస్తారు. అలాగే బ్యాంకు వాళ్ళు వచ్చేసి 50%, అలాగే లబ్ధిదారులు వచ్చేసి 5%. మామూలుగా మీరు ఒకటి గమనించండి, లబ్ధిదారులు బ్యాంకులో కట్టవలసింది ఏ లోనైనా కూడా 5% అనేది మీరు కట్టవలసి ఉంటుంది. ఇక ఈ SC corporation లోన్కి ఎవరు అర్హులు, ఏవే డాక్యుమెంట్స్ కావాలి అనే దాని గురించి మనం చెప్పుకుందాం. ఎస్సీ కమ్యూనిటీలో ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో, చదువుకొని ఖాళీగా ఉంటారో వాళ్ళకనేది ఈ లోన్స్ అనేది చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే కొంతమందికి పని చేతిలో ఉన్నా కూడా డబ్బులు అనేటివి ఉండవు, వాళ్ళు దీనిని బాగా వినియోగించుకోవచ్చు. అలాగే ఈ SC corporation లోన్కి ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత ఉండాలి? రూరల్లో అయితే 1,50,000, అర్బన్లో అయితే 2 లక్షలు. దీనిలో గతంలో మీరు ఎటువంటి గవర్నమెంట్ లోన్స్ పొందుండకూడదు. ఈ లోన్ అమౌంట్ వచ్చేసి 1 లక్ష నుండి 10 లక్షల వరకు మీరు పొందవచ్చు. అంటే సబ్సిడీ అంటే 50%.
అంటే 5 లక్షల వరకు మీరు అనేది సబ్సిడీ పొందవచ్చు. ఇక ఈ లోన్ వస్తుంది కదా, వాళ్ళకి వచ్చేసి మినిమం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ SC corporation loan పొందాలంటే ఆంధ్రప్రదేశ్ నివాసే ఉండాలి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మీరు అప్లై చేసే సమయంలో ఓటీపీ వస్తుంది కనుక ఖచ్చితంగా మీ మొబైల్కి ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. దీనిలోనే మెడికల్ షాప్ పెట్టుకున్న వారికి డి ఫార్మసీ కానీ, బి ఫార్మసీ కానీ, ఎం ఫార్మసీ కానీ ఖచ్చితంగా మీరు అనేది ఈ లోన్కి అప్లై చేసేటప్పుడు తదితర డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే క్యాష్ కూడా ఉండాలి. అది పాతదైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. ఒకవేళ లేకుండా ఉంటే మీరు క్యాష్ సర్టిఫికేట్ చేయించుకోండి. మీరు అప్లై చేసుకునే సమయంలో మీరు దేనికైతే అప్లై చేసుకుంటున్నారో, ఒకవేళ మీరు చదువుకోకుంటే ఓకే, కొన్నిటికి ఖచ్చితంగా చదువుకొని ఉండాలి. దానికి మాత్రం మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ ఖచ్చితంగా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అవి 10th కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఎనీవే ఏ ఎడ్యుకేషన్ అయినా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీరు ఒకవేళ ఫోటోగ్రాఫర్ అయితే మీరు ఎక్కడైనా ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటారు కదా, ఆ డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది ఎందుకు అబ్బాయి ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీరు ఏది చేసినా కొంచెం ప్రాపర్గా కరెక్ట్గా చేస్తే మీకు లోన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ కింద అప్లై చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలాగే అప్లోడ్ చేయవలసి కూడా ఉంటుంది. ఇంతకు ఎక్కడ అప్లై చేయాలి? మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ, లేదా మీ సేవ సెంటర్లో కానీ, సిఎస్సి సెంటర్లో కానీ మీరు అనేది అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసిన తర్వాత ఐడి నెంబర్ వస్తుంది కదా, దాన్ని జాగ్రత్తగా ప్రింట్ తీసి పెట్టుకోండి. అలాగే అప్లై టైం వచ్చేసి ఏప్రిల్ 11 నుంచి మే 10 వరకు. మీరు అనేది ఏప్రిల్ 11 ఓపెన్ అవుతుంది కదా, మీరు అప్పటి నుంచి 10 రోజుల లోపల చేయించుకుంటే మీకు అనేది ఆ తర్వాత వెరిఫికేషన్ కానీ ప్రాసెస్ కానీ కొంచెం తొందరగా అవుతుంది కాబట్టి మీరు అనేది కొంచెం తొందరగా చేయించుకోండి. సో ఫ్రెండ్స్, ఇది SC corporation loans గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్గా ఉంటే నన్ను క్షమించండి. ఇక ఏమైనా ఈ SC corporation loan గురించి న్యూ అప్డేట్ వస్తే ఖచ్చితంగా మీతో అనేది వీడియో షేర్ చేసుకుంటాను. నా వీడియోకి నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కావచ్చు, మీ ఫ్యామిలీస్ కావచ్చు, ఎవరైనా SC corporation loan పొందాలనుకున్న వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఎప్పుడు ఇలాంటి మంచి మంచి టెక్ నెట్స్ మీకు అందిస్తాను అనుకుంటున్నాను. మీ అందరిలో మీ వాసు. Thank you all. జై హింద్.